ఇప్పుడు social welfare hostel Toopran visit చేయడం జరిగింది. సో ఇక్కడ వాళ్ళకి సో అన్ని స్పేషియస్ రూమ్స్ ఉన్నాయి, అన్ని దగ్గర స్పేషియస్ రూమ్స్ ఉన్నాయి. వాళ్ళకి మంచి కాట్స్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫెసిలిటీస్ వాళ్ళకు ఉన్నాయి. కొద్దిగా ఏంటంటే కొద్దిగా ఇక్కడ సమ్ ఎలక్ట్రిక్ ప్రాబ్లం కొద్దిగా నోటీస్ చేయడం జరిగింది. సో వార్డెన్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇమీడియట్గానే ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఏమని చెప్పినాం. సో ఆ ఎలక్ట్రిక్ ప్రాబ్లం ఏముందో అది ఇమీడియట్గా ఒకటి సార్ట్ అవుట్ చేసి ప్రాపర్ మంచి అన్ని రూమ్స్లో కూడా మంచి లైటింగ్ వచ్చే విధంగా ఒకటి ఎన్ష్యూర్ చేసుకుంటాం. కొద్దిగా చిల్డ్రన్ కూడా మాకు ఇంకా కొన్ని ఫ్యాన్స్ కావాలనేసి వాళ్ళు అడిగినారు. సో ఈ పనిచేయని ఫ్యాన్స్ అంతా కూడా తీపిచ్చేసేసి కొత్త ఫ్యాన్స్ దీనికి ఇక్కడ శాంక్షన్ చేయడం జరుగుతుంది. కొత్త ఫ్యాన్స్, కొత్త లైటింగ్స్, అదేవిధంగా కొన్ని బాత్రూమ్ రిపేర్ వర్క్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో ఆ రిపేర్ వర్క్స్ కూడా తొందరలోనే అవి కూడా టేకప్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం కూడా ఏంటి అనేసి అంటే సంక్షేమ హాస్టల్ కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా మంచి న్యూట్రిషనల్ ఫుడ్ వాళ్ళకి అందించడం, ఫెసిలిటీస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి మంచి ఫెసిలిటీస్ వాళ్ళకి అందించాలనేసి కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది. వీళ్ళకి మంచి ఫెసిలిటీస్ అందించినట్లయితే వీళ్ళందరూ ఇందాక కూడా చూస్తే చాలా మంచిగా చదువుతూ ఉన్నారు, మంచి హ్యాండ్ రైటింగ్ కూడా ఉంది. సో టెన్త్ క్లాస్ చదివే పిల్లలు కూడా మంచి ఇంట్రెస్ట్గా చదువుకుంటూ ఉన్నారు. సో వాళ్ళకి మనం ప్రభుత్వం తరఫున మంచి ప్రోత్సాహం అందిస్తూ ఉన్నాం కాబట్టి వీళ్ళు లాస్ట్ టైం మనకి ఎట్లయితే ఒక సెవెంటీన్ మందికి ఫైవ్ సెవెంటీ అబవ్ వచ్చింది మన మన హాస్టల్ పిల్లలు, మన రెసిడెన్షియల్ స్కూల్ పిల్లలు, మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు. సో అదేవిధంగా ఈసారి రెట్టింపు మందికి రావాలనేసి కూడా మనం ట్రై చేస్తూ ఉన్నాం. సో వాళ్ళకి చదువు ఒక్కటే వాళ్ళకి వర్క్ ఉండాలి, వాళ్ళకి ఇంకా వేరే ఏవి కూడా ఉండొద్దు. ఆ చదువుకునే విధంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ప్రభుత్వం తరఫున ప్రొవైడ్ చేసి సో వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చే విధంగా కూడా ఎన్ష్యూర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ స్టోర్ రూమ్ కానివ్వండి, సో కుకింగ్ కానివ్వండి, అవన్నీ మంచి హైజీనిక్ ఫుడ్ వాళ్ళకి పెడతా ఉన్నారు. అవి ప్రత్యేకంగా నేను కూడా పోయి చూడడం జరిగింది, అంతా కూడా బాగున్నాయి. సో ఏవైతే చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయో అవి కూడా తొందరలోనే ఫిల్ చేసేసి సో ఇవి మంచిగా చేయడం జరుగుతుంది. ప్రజలకు రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇది టూ హండ్రెడ్ మెంబర్స్ కెపాసిటీ ఉన్న హాస్టల్ ఇది, బట్ చాలా తక్కువ మంది ఎన్రోల్మెంట్ అయినారు. సో ఈ ఫెసిలిటీస్ని మేము అంతా కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తాం. సో మీరు మంచిగా దీన్ని యూటిలైజ్ చేసుకొని చాలామంది డ్రాప్అవుట్ అయిపోయి ఇంట్లో ఉండడం కంటే మంచిగా హాస్టల్లో ఉండి దగ్గరలోనే జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఉంది, సో దగ్గరలోనే వేరే స్కూల్స్ కూడా ఉన్నాయి, అక్కడ స్కూళ్ళల్లో జాయిన్ అయ్యి కూడా పిల్లల్ని చదివించుకోవాలి. వీళ్ళందరూ కూడా మంచి ఫ్రెండ్లీగా ఫ్రెండ్స్గా ఉండి మంచిగా చదువుకుంటూ ఉన్నారు, ఒక మంచి వాతావరణంలో చదువుకోవాలి. సో ఇక్కడ మన కాస్మెటిక్ ఛార్జెస్ కూడా ఇస్తూ ఉన్నాం, రివైజ్డ్ డైట్ మెనూ పెడతా ఉన్నాం, కొత్త నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. స్కూల్లో కూడా వాళ్ళకి మంచి కొత్త నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. సో యూనిఫామ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. సో అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి సో పిల్లలందరూ కూడా మంచి చదువుకోవాలి. ప్రజలకి ఎస్పెషల్లీ పేరెంట్స్ కూడా ఏంటంటే ఈ హాస్టల్ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోండి, పెద్ద ఎత్తున మీ పిల్లలందరినీ కూడా ఇక్కడికి పంపించండి. సో సో that వాళ్ళందరూ కూడా మంచి చదువుకునే ఆస్కారం కూడా పొందడానికి కూడా వీలు ఉంటుంది. Thank you అండి. అప్పట్లో నాయకులు ఉందన్న మంచి రాయాలి.
Okay.
మొబైల్ ఏంది? డివైజెస్ అది. నువ్వు బి డి బిని బి లాగా రాస్తున్నావు. ఇది కదా బి అంటే ఇది. Today's digital era we use mobile device. ఎంతైతే పోయినాయి ఇట్లా
పోయినసారి చేసాడు సార్ ఇట్లా మొత్తం. పోయినసారి టెన్త్ బ్యాచ్ మొత్తం రాసి అప్పుడు పాత పాత.
పోయే ముందు కొట్టిపోయిరా అట్లా చేయొద్దు కానీ ఇప్పుడు మనం యూజ్ చేసుకున్నప్పుడు వేరే వాళ్ళు కూడా మంచిగా యూజ్ చేసుకోవాలి కదా. ఇది ఒక్కటే పని చేస్తుంది.
అవును సార్.
లైట్స్ ఉడికిందా?
Okay sir.